RS అక్షర క్షేత్రానికి స్వాగతం. ఇక్కడింతే. రచన రవీంద్రసూరి నామాల, పఠనం సుమతి చురుకంటి. శీర్షిక మరోసారి ఇక్కడింతే. ప్రపంచం వెనుక ఓ చిన్న మరక, అదో అంతర్గత ప్రపంచపు తునక. తునాతునకలవుతున్న ఆంధ్రప్రదేశ్ గూర్చి మీకేమెరుక? మెరకలో అరకలు కట్టలేక ఆత్మహత్యలు చేసుకునే రైతులు, పెత్తందారీయిజాన్ని జీర్ణించుకోలేని యువత పెన్ను వదిలి గన్ను పడుతుంది. రాజకీయ ఎత్తులు, స్వార్థపు జిత్తులు, కులాల కుమ్ములాటలు, మతాల మారణ హోమాలు. ఇచట నిత్యం రగిలే జ్వాలలే రావణ కాష్టాలే. రాయలేలి రత్నాలు పండించిన రాయలసీమ నాడు, రెడ్డినాయుళ్ళేలుతూ బాంబులు పండిస్తున్న రక్తపు సీమ నేడు. పగలు ప్రతీకారాలు ఇక్కడ మనుషులకే కాదు, చెట్టు పుట్ట జీవం లేని వస్తువులకు సైతం రోషాలు పుట్టుకొస్తాయి. మీసాలు మెలేస్తే, తొడ చరిస్తే మొండెం మిగులుతుంది. ఎవడి జీవిత చరిత్ర వాడే చెప్పాలంటారు. అక్కడ దండాలపై ఆరేసిన శవాలే ఏ సిరాతో రాయకుండా రాయలసీమ చరిత్ర లిఖించబడుతుంది. ఇక్కడింతే. అరసెకనుకో శవం తయారయ్యే రాయలసీమ గూర్చి నేనేమీ మాట్లాడలేను. అప్పుడప్పుడు మౌనంగా సంభాషిస్తుంటుంది నా కలం. తెలంగాణ కోటి రత్నాల వీణ కాదు కాదు, తెగిపడుతున్న వరివెన్నులు, తెలంగాణ ఊర్ల నిండా తెగపడ్డ నల్లపూసలు ఏరుకుంటున్న తెల్లచీరలే అక్కడ. పెన్సిల్ పట్టే లేత చేతులను పిస్తోల్లోకి వంచించారు. ఇక్కడింతే. నెత్తురెండిన నేల మీద ఎర్రటి స్థూపాలు, అవే ఎర్రెర్రటి వీరుల సాక్ష్యాలు.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS Aksharakshetram. మన కవిత్వం, మన ఛానల్.